ప్రభుత్వం జాతీయ ఆరోగ్య మిషన్లో భాగంగా పేద గర్భిణీలకి, బాలింతలకి వైద్య సేవలు అందించడంలో భాగంగా హాస్పిటల్లో డెలివరీలు అయినటువంటి వాళ్ళని ఇంటికి చేర్చాలి, అది ప్రభుత్వ బాధ్యత అనేటటువంటి ఉద్దేశంతో తల్లి పిల్లల ఎక్స్ప్రెస్ అనేటటువంటి దాన్ని తీసుకొచ్చింది. ఇది గ్రామీణ ప్రాంత మహిళలకి, ముఖ్యంగా దళితులు, గిరిజనులు, పేద మహిళలకి చాలా ఉపయోగపడేటటువంటి ఈ స్కీమును దాని మీద ఆధారపడి ఉన్నటువంటి ఎవరైతే ఆ కెప్టెన్స్ ఉన్నారో ఒక్కొక్క బండికి ఒక కెప్టెన్నే పెట్టి వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. అదే కాకుండా ఒక బండికి ఒక కెప్టెనే ఉండడంతో పాటు ఆ ఇచ్చేటటువంటి వేతనం కూడా కేవలం 7,870 రూపాయలు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా ఉండాలి. ఎక్కడికి ఏ గ్రామానికి వదిలి రావాలి అని ఉంటే అక్కడికి వదిలి రావాలి. అక్కడ ఏదన్నా వెహికల్ ప్రాబ్లం వస్తే ఇంకా 24 గంటలు అక్కడే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ వెహికల్ని వదిలిపెట్టి రావడానికి లేదు. ఆ మెయింటెనెన్స్, ఆ ఇబ్బందులంతా కూడా ఎదుర్కొంటున్నటువంటి ఆ క్యాప్టెన్ల సమస్యలు మాత్రం ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఒకవైపున ప్రజలకి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి కార్మికుల పక్షాన ఉంటామని చెప్పేటటువంటి పాలకులు ఈరోజు ఈ కీలకమైనటువంటి ఈ వృత్తిలో ఉన్నటువంటి తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ సిబ్బందికి కనీస వేతనాలు ఇవ్వకపోవడం అనేటటువంటి దుర్మార్గమైంది. అన్ని ఇప్పుడు పార్లమెంట్లో స్టాండింగ్ కమిటీయే కనీస వేతనాలు 26,000 ఉండాలని చెప్పింది. ఇక్కడ గొడ్డు చాకరీ చేస్తున్నటువంటి తల్లి పిల్లల ఎక్స్ప్రెస్ సిబ్బందికి మాత్రం 7,000 రూపాయలు ఇస్తుంది. ఇది ఎక్కడ న్యాయం? ఇది అన్యాయం. ఎన్ఆర్హెచ్ఎం కింద ఉన్నటువంటి ఆశాలకి కనీస వేతనాలు ఇవ్వరు, వీళ్ళకు వేతనాలు ఇవ్వరు. ఈ ఆ డబ్బులన్నీ కాంట్రాక్టర్లకి బొక్సం నింపడానికే ఈ నిధులు మీరు స్కీములు పెట్టేది. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కాంట్రాక్టర్కి ఇచ్చే లాభాలు తగ్గించి అసలు ఆ టెండర్ పద్ధతే రద్దు చేసి గవర్నమెంటే ఈ స్కీమును నిర్వహించేటట్టుగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ స్కీమ్లో ఉన్నటువంటి కెప్టెన్లందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు 18,000 ఇవ్వండి అని అడుగుతున్నారు, కానీ పార్లమెంట్ చెప్పింది 26,000 ఇవ్వాలని చెప్పి. కాబట్టి 26,000 రూపాయల వేతనాన్ని అమలు చేయడంతో పాటు వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి సౌకర్యాలన్నీ కూడా కల్పించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆ డ్రైవర్లందరినీ కూడగట్టి ఖచ్చితంగా సిఐటియుగా సంపూర్ణ మద్దతు వాళ్ళకి ఇచ్చి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.